హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేనైతే మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి చేస్తున్నటువంటి వీడియోస్ అయితే మీరైతే కంటెంట్ చూస్తున్నారు. అయితే గతంలో నేను కొన్ని వీడియోస్ని నాకు ఇంతకుముందు ఉన్నటువంటి DSLR కెమెరాస్తో షూట్ చేశాను. తర్వాత 4K వర్షన్లో మళ్ళీ కొత్త కెమెరాలను అయితే తీసుకోవడం జరిగింది. అయితే 4K కెమెరాస్ని క్యారీ చేయడం కానివ్వండి, తీసుకెళ్ళడం, నేను ఫోటోగ్రఫీకి యూజ్ చేసే కెమెరాస్ని మళ్ళీ యూట్యూబ్ వీడియోస్కి యూజ్ చేయడానికి వాటిని క్యారీ చేయడం, గింబెల్ ఇవన్నీ కూడా చాలా పెద్ద అంటే సమస్యగా, ప్లస్ తీసుకెళ్ళడం కూడా క్యారీ చేయడం కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. సో దానికోసం అనేసి లేటెస్ట్గా వివోలో వచ్చినటువంటి Vivo X100 Pro latest version mobile అయితే నేనైతే తీసుకోవడం జరిగింది, పర్చేస్ చేశాను బిగ్సీలో. ఈ మొబైల్లో మొత్తంగా కూడా అటు వీడియో కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, అదేవిధంగా సినిమాటిక్ వీడియోస్ కూడా చాలా అద్భుతంగా వస్తున్నాయి. వీడియోస్ అయితే మాత్రం 4K కాకుండా 8K వర్షన్లో కూడా ఉంది. ఇందులో 8Kలో కూడా మంచి చాలా క్లారిటీగా నాణ్యమైనటువంటి క్వాలిటీ, హై క్వాలిటీ వీడియోస్ని అయితే తీసుకోవడానికి అయితే ఆప్షన్ ఇచ్చారు. అదేవిధంగా ఫొటోస్లో కూడా చాలా రకాలుగా ఫొటోస్ తీసుకునే ఆప్షన్స్ ఇచ్చారు మనకు. సో ఇందులో ఏంటంటే నాకు ఈ మొబైల్ పర్టికులర్గా తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇందులో మెయిన్గా చూసుకున్నట్లయితే మనం ఇప్పుడు మేము వాడేటువంటి ఫోటోగ్రఫీకి వాడేటువంటి కెమెరాస్కి ఏదైతే మంచి రిజల్ట్ రావడానికి 35 mm, 50 mm, 85 mm లాంటి లెన్సెస్ అయితే ఏదైతే అపర్చర్ తక్కువగా ఉన్న వాటిని యూజ్ చేస్తుంటామో, సో ఈ యొక్క మొబైల్లో కూడా స్పెసిఫికేషన్ సేమ్ అలాగే వాళ్ళు అంటే డిఫాల్ట్గా కెమెరాలోనే ఇవన్నీ ఇచ్చేసారు. సో జస్ట్ నేను దాన్ని జస్ట్ వన్ క్లిక్ చేసి ప్రెస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా అది మనకు 35 mm, 50 mm, 85 mm ఈ విధంగా జూమ్ అయిపోయి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా బ్లర్ అయినట్టుగా, ప్లస్ సినిమాటిక్ వీడియోస్ ఇవన్నీ కూడా అంటే ఫోటోలో కూడా ఈ ఆప్షన్స్ ఇచ్చారు. సో చాలా అయితే చాలా బాగా ఉంది ఈ మొబైల్ అయితే. సో నేను ఇది తీసుకొని కూడా జస్ట్ ఒక 3 డేస్ అవుతుంది మొబైల్. సో తీసుకోగానే నేనైతే టూర్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ చాలా వరకు ఈ యొక్క మొబైల్తోనే అంటే కెమెరా కూడా ఒకటి తీసుకెళ్ళాము, కాకపోతే ఎక్కువ శాతం వరకు ఆ కెమెరా టెస్టింగ్ కూడా నాకు యూజ్ అవుతుందని చెప్పేసి మొబైల్తోనే మొత్తం కూడా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్లస్ అక్కడ టూర్ బ్లాగ్ కూడా మొత్తం కూడా నేను రికార్డ్ చేయడం అయితే జరిగింది. సో ఇకపై వచ్చే వీడియోలు ఎక్కువ శాతంగా కూడా నేను ఈ మొబైల్తోనే తీసి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ యొక్క మొబైల్తో తీసే వీడియో రిజల్ట్ కానివ్వండి, ప్లస్ నేను మాట్లాడేటువంటి వాయిస్ ఇవన్నీ కూడా ఏ విధంగా వస్తున్నాయో ఒకసారి మీరు కామెంట్ చేయండి. సో పాటుగా మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా కనుక క్రియేట్ చేయాలనుకుంటున్నారో సో నాకు పర్సనల్ కామెంట్ చేయండి. మీకు ఏదైనా హెల్ప్ అంటే హెల్ప్ మీన్స్ మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూస్గా కానివ్వండి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, ప్లస్ thumbnail ఎలా డిజైన్ చేయాలి, వీడియో ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ కూడా నేను చిన్న చిన్న అంటే టిప్స్ రూపంలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది అందరికీ ఆల్మోస్ట్ ఆల్ అందరూ యూట్యూబ్ వీడియోలో ఇది చెప్పేదే. బట్ నేనేమనుకుంటున్నా అంటే మా ప్రాంతంలో అంటే ములుగు డిస్టిక్లో ఉన్నటువంటి అంటే కొత్తగా అంటే కొత్తగా చేయాలనుకునే వారు అప్కమింగ్ క్రియేటర్స్కి అయితే నేనైతే కొంతవరకు హెల్ప్ చేయదలుచుకున్నాను. సో మీకు వీలున్నట్లయితే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు తెలిసిన విషయంలో, లేకపోతే నాకు తెలియని విషయాలను కూడా నేను స్టడీ చేసి మీకైతే